గురుగారు, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వారికి రెండు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా లక్ష్మీ గ్రహమైనటువంటి శుక్రుడు అష్టమంలో యోగిస్తున్నారు. అలాగే ఏకాదశంలో కుజుడు సంపూర్ణతని ప్రసాదిస్తున్నారు. శ్రద్ధగా పనులు ప్రారంభించండి. ఏకాగ్రత పనులు మొదలు పెడితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. చేస్తున్న పనుల్లో ఉత్సాహం అవసరం. ధైర్యంగా ముందుకు సాగండి. గంభీరంగా వ్యవహరించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనసుకి చెడు కలగనీయవద్దు, చెడు ఊహించవద్దు. నిరుత్సాహం చెందకుండా పనిచేయండి. విజయం చేరువలోనే ఉన్నది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. ఓపికగా పనిచేయాలి. సహనాన్ని పాటించండి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. మీ కృషికి తగిన ధనలాభం ఉంటుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. లేకపోతే ఇబ్బందులు ఆర్థికంగా ఎదురవుతాయి. రుణ సమస్యలకు అవకాశం కల్పించకుండా భవిష్యత్తు అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని ధన సంపాదనకై సరైన ప్రణాళికల ద్వారా ప్రయత్నాన్ని కొనసాగించండి. ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. నెమ్మదిగా మాట్లాడాలి. శాంతంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తెలియని విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ మొత్తం మీద వారాంతంలో లక్ష్యాలను సాధిస్తారు.
సింహరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలతో పాటు పరమేశ్వరుని కూడా దర్శించండి.
ఇక సింహరాశి వారు ఏ దానాలు చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.